ప్రజలకు శుద్ధ జలాలను అందించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో రాష్ట్ర నీరు మరియు పారిశుద్ధ్య మిషన్ కింద నాగమాంబపురం సచివాలయం పక్కన ప్రభుత్వ ఆర్ఓ ప్లాంట్లను లక్షలు ఖర్చు చేసి ప్రారంభించింది. అయితే కొంతకాలం ప్రజలకు శుద్ధపరిచిన నీటిని అందించారు. అయితే కొద్ది రోజుల తర్వాత ఆర్ఓ ప్లాంట్ మరమ్మతులకు లోనవగా 2 సంవత్సరాల పాటు మరమ్మతులు చేయించకుండా గాలికి వదిలేశారు. ప్రజారోగ్య దృష్ట్యా ఏర్పాటు చేసిన మంచినీటి సదుపాయం పేదలకు అందక అనారోగ్య పాలైన వారు గ్రామంలో లేకపోలేదు. 3 నెలల క్రితం స్థానిక ఎమ్మెల్యే మరమ్మతులు చేసేందుకు ఆదేశించిన తర్వాత ఆర్ఓ ప్లాంట్కు మరమ్మతులు చేయించారు. మరమ్మతులు పూర్తయి 3 నెలలు కావస్తున్న ఆర్ఓ ప్లాంట్ను ఉపయోగంలోకి తీసుకురాలేదు. రిపేరు చేసి నెలలు కావస్తున్న మంచినీరు అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు లోనవుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన మంచినీటి పథకాన్ని పేదలకు అందించాలని స్థానికులు కోరుతున్నారు.